హృదయ చక్ర దగ్గర కూడా సేమ్ బ్యాక్ వెళ్ళదు కాబట్టి ఫ్రంట్లోనే హార్ట్ మధ్యలో 7 టైమ్స్ ప్రెస్ చేయండి. 1 2 3 4 5 6 7. సేమ్ ఫ్రంట్కి ఇలా మనసులో సంకల్పం చేయండి. ఓ పరమేశ్వర, నా హార్ట్ చక్ర యాక్టివ్ అయినవాలి, నాలో ప్రేమ కలగాలి, జాలి, దయ, కరుణ, కృతజ్ఞత నాలో మెండుగా కలగాలని సంకల్పం చేసుకుని ఇలా 7 టైమ్స్ 1 2 3 4 5 6 7. తర్వాత విశుద్ధి చక్రం దగ్గర బ్యాక్ సైడ్ యాస్టీజ్గా మెడ బ్యాక్ సైడ్ 1 2 3 4 5 6 7. ఈ విశుద్ధి చక్రం ఆకాశతత్వం కాబట్టి ఒక్కసారి నేను మాట్లాడే ప్రతి మాట కూడా అందరికీ ఆకర్షణ కలగాలి. ఓ పరమేశ్వర, నా మాట అందరికీ ప్రేమ కలిగేటట్లుగా చూడు అని చెప్పి సంకల్పం చేసుకుని సేమ్ 7 సార్లు 1 2 3 4 5 6 7. తర్వాత ఆజ్ఞాచక్ర సేమ్ బ్యాక్ సైడ్, రెండు కనుబొమ్మల మధ్యన బ్యాక్ సైడ్ 1 2 3 4 5 6 7. ఈ ఆజ్ఞాచక్ర దగ్గర థర్డ్ I open అవ్వాలి. ఓ పరమేశ్వర, నాకు జ్ఞాననేత్రం ఓపెన్ అవ్వాలి, జ్ఞానాన్ని తెలుసుకోవాలి, నా ఫ్యూచర్ నాకు తెలుసుకోవాలి, నేనెవరో నేను తెలుసుకోవాలి, అలాంటి స్థితి నాకు ప్రసాదించు తండ్రి అని వేడుకొని ఆ యొక్క మనోనేత్రం ఓపెన్ అయినట్లుగా, యాక్టివ్ అయినట్లుగా ఇలా మరలా 7 టైమ్స్ 1 2 3 4 5 6 7. ఆ తర్వాత సహస్రార చక్రం శిరస్సు నడినెత్తి పైన 7 సార్లు ప్రెస్ చేయండి. 1 2 3 4 5 6 7. ఒక్కసారి సహస్రార, ఓ పరమేశ్వర, నా సహస్రార ఓపెన్ అయి నీ దివ్యశక్తి నా సహస్రార గుండా నా మూలాధార చక్రం వరకు ప్రవేశించి నాలో నాడులన్నీ కూడా యాక్టివ్ అయి నా 7 చక్రాలు యాక్టివ్ అయి నేను ఎప్పుడు ఆనందంగా, సంతోషంగా, మంచి ఆలోచనలతో ఎప్పుడూ ఆనందంగా ఉండాలి అని వేడుకో. మరలా 7 టైమ్స్ ఇలా రెండు చేతులు పెట్టి బయటికి 1 2 3 4 5 6 7. అలాగే కళ్ళు మూసుకుని ఒక్కసారి చక్రాస్ అన్నీ కూడా.